రాయదుర్గం నియోజకవర్గంలోని రాష్ట్ర సరిహద్దు ప్రాంతం ఓఎంసీ మైన్స్ ఏరియాలో ఇన్ఛార్జ్ డిఎఫ్ఓ చక్రపాణి పర్యటించారు. సిబిఐ సీజ్ చేసిన ఇనుప ఖనిజం అక్రమ రవాణా జరిగిందనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ రామచంద్రుడు, డిప్యూటీ రేంజర్ ఆఫీసర్ దామోదరుడితో కలిసి శనివారం మధ్యాహ్నం ఆ ప్రదేశాన్ని ఆయన పరిశీలించారు. ఫారెస్ట్ పరిధిలో ఎటువంటి అక్రమ రవాణా జరగలేదని మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. సిబిఐ సీజ్ చేసిన ఇనుప ఖనిజాన్ని మూడేళ్ల క్రితం అక్రమ రవాణా చేసినట్లు తేలిందన్నారు. ప్రస్తుతం రెండు ట్రిప్పర్లు తరలిపోయినట్లు గుర్తించామన్నారు. సీజ్ చేసిన ఇనుప ఖనిజాన్ని ఎవరికి స్వాధీనం చేశారనే పూర్తి వివరాలు సేకరించి ఆ తర్వాత ఆ ప్రాంతంలో గట్టి నిఘా ఏర్పాటు చేస్తామని కూడా డిఎఫ్ఓ తెలిపారు. ఫిర్యాదులో పేర్కొన్నట్లుగా పెద్ద స్థాయిలో ఇక్కడ అక్రమ రవాణా జరగలేదని ఆయన స్పష్టం చేశారు.
సో ఇది వెనకాల మనకు కనిపించే కొండ ప్రాంతము ఆ, బళ్ళారి ఐరన్ సారీ బళ్ళారి ఆర్ఎఫ్, మనకు ఆంధ్రప్రదేశ్ లిమిట్స్లో ఉన్న బళ్ళారి ఆర్ఎఫ్. అంటే బళ్ళారి ఆర్ఎఫ్ రెండు వైపులా ఉంటుంది, కర్ణాటక స్టేట్కి ఉంటుంది, మనకు ఉంటుంది. సో ఈ ఏరియాలోనే మనకు గత పదహైదు సంవత్సరాల నుంచి డిస్ప్యూటెడ్ ల్యాండ్ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఏమి యాక్టివిటీస్ అన్ని బంద్ చేయడం జరిగింది. ఐరన్ ఓర్ ఎక్స్ట్రాక్షన్ కానీ, ఇక్కడ ఉన్న మెటీరియల్ ఆల్రెడీ తవ్వి స్టాక్ ఉంచిన మెటీరియల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎవరు సిబిఐ వాళ్ళు గారు ఎవరు అనుమతి ఇవ్వలేదు. సో ఈ మధ్య కాలంలో ఏంటంటే ఇక్కడ అప్పుడు సీజ్ చేసింది ఎప్పుడు రెండు వేల తొమ్మిది పది ప్రాంతంలో సిబిఐ చేసిన మెటీరియల్లో గత రెండు మూడు రోజుల నుంచి ఆ, చాలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారనే కంప్లైంట్తో రావడంతో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ చూస్తే ఈ రెండు మూడు రోజుల్లో పెద్ద ఒక టూ త్రీ ట్రిప్స్ తక్కువ, ట్రక్స్ తప్ప ఎక్కువ పోయినట్టు మెటీరియల్ ఆనవాళ్ళు కనపడడం లేదు. మూడేళ్ళకు మా లోకల్ స్టాఫ్ చెప్పడం ఏంటంటే మూడు సంవత్సరాల కిందట నేను తోలుకోవడం జరిగింది అని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలు అవుతుంది. ఈ ప్ర- ఈ కాలంలో అయితే ఎక్కువ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఏం జరగలేదని ఇక్కడ చూస్తే కూడా తెలుస్తుంది. అలాగే మా వాళ్ళు ఆ, ఇక్కడ పనిచేసే కింది స్థాయి అధికారులు కూడా చెప్తున్నారు. కంప్లైంట్లో వచ్చిన అంత భారీగా అయితే ట్రాన్స్పోర్ట్ అయినట్టు కనిపించట్లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.